Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడైనాడు. సో ఈ మాటలు అబీమెలెకు అబ్రహాముతో చెప్తున్నటువంటి మాటలు అనమాట. అంటే అబీమెలెకు గమనిస్తూ వచ్చాడు అబ్రహాముతో దేవుడు తోడై ఉన్నాడని. అంటే ప్రతి విషయంలో కూడా దేవుడు చేస్తున్నటువంటి మేలు అబీమెలెకు చూస్తున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. అక్కడ అబీమెలెకు కావాల్సిన అంటే అబీమెలెకు కావాల్సిన వాటన్నిటిని కూడా అబ్రహాం ఇచ్చినట్లుగా, సో అబీమెలెకుతో ప్రమాణం చేసినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో ఆ అధ్యాయంలో మనం చదవగలం. అంటే సో అబ్రహాము చే అంటే బలాత్కారంగా తీసుకున్న నీళ్ళ బావి విషయమై అబ్రహాము అబీమెలెకును ఆక్షేపి ఆక్షేపింపగా, అంటే ఏదైతే అబ్రహాము పనులు చేపడుతూ వచ్చారో ఆ పనులన్నింటిలో కూడా వాళ్ళు ఎలాగా విరోధంగా ఉండి తనకు నష్టాన్ని కలిగిస్తూ వచ్చారో మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అయితే అబ్రహాముతో దేవుడు ఉన్నట్లుగా, దే తను చేయ పనులన్నింటిలో దేవుడు తనకు సహాయం చేస్తున్నట్లుగా గమనించిన అబీమెలెకు సో అబ్రహాం దగ్గరకు వచ్చి చెప్తా ఉన్నాడు అనమాట, నీవు చేయి పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. అంటే దేవుడు మనకు తోడై ఉండుట మన చుట్టూరా మన పక్కన్న వారు అందరూ కూడా గమనిస్తూ ఉంటారు. ఎప్పుడు అంటే మనం దేవునికి అనుకూలంగా నడుస్తూ వచ్చినప్పుడు, మనం అబ్రహాంను బట్టి ఆలోచించినట్లయితే దేవుని దేవుని యొక్క వాక్యంలో సో ఇస్సాకును బలి అర్పించేటప్పుడు అంటాడు కదా, ఇందువలన నువ్వు నాకు దేవునికి భయపడువాడు అని తెలుసుకున్నా. అంటే దేవుడే ఆ సాక్ష్యాన్ని అబ్రహామును గూర్చి ఇస్తూ వచ్చాడు అనమాట. ఎప్పుడైతే మనం దేవునికి భయపడతామో సో దేవుడు అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం చేసే ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా దేవుడు మనకి తోడై ఉంటాడు. న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం చదివినట్లయితే, మీరు చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలము. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే దానీలకు స్వాస్థ్యం లేదన్నమాట. ఆ రోజుల్లో ఇస్రాయేల్ గోత్రములలో ఆ దినం వరకు దానీలు స్వాస్థ్యం పొంది ఉండలేదు కనుక వాళ్ళు ఆ స్వాస్థ్యం కోసము అంటే వాళ్ళు ఆ స్వాస్థ్యాన్ని వెతకడానికి వాళ్ళు బయలుదేరుతున్నట్లుగా మనం న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో చదవగలం. మనం అధ్యాయం అంతా కూడా చదివినట్లయితే వాళ్ళ విషయంలో దేవుడు చేసినటువంటి సహాయము చాలా అద్భుతమైన విధానంలో రాయబడుతూ వచ్చిందనమాట. అక్కడ సో యాజకుని కనుగొంటూ వచ్చారు. యాజకుని దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడుగుతూ వచ్చారనమాట. అప్పుడు చెప్పాడు యాజకుడు, మీరు చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలం. అంటే వాళ్ళు మేము చేయబోవు పని శుభమగునో కాదో మేము తెలుసుకున్నట్లు దయచేసి దేవుని యొద్ద విచారించుమని అతనితో అనగా, ఆ యాజకుడు క్షేమంగా వెలుడి, మీరు చేయబోవు పని యెహోవా దృష్టికి అనుకూలమని వారితో చెప్పాను. చూసారా, దానీయులు అంటే వాళ్ళ స్వాస్థ్యం కోసము వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క యాజకుని సంప్రదించి, సో మేము శుభ మేము వెళ్ళు ప్రయాణం అంటే అది శుభమగునో కాదో దయ దయచేసి మా కోసం దేవుని యొద్దను విచారించి తెలుసుకోమని వాళ్ళు అక్కడ అంటే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. మనం కూడా ఉదయకాలం ఏ పనులు మనం చేపడుతున్నా, ఎలాంటి పనులను మనం కలిగి ఉన్నా, సో మనం ఏం చేస్తున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గమనించాలి. దేవుని యొద్దకు వెళ్ళి దేవుని యొద్ద విచారించడం మనం నేర్చుకోవాలి. సో దేవుడు అన్ని విషయాల్లో కూడా మనం సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. దానిలకు అంతవరకు స్వాస్థ్యం లేదు. అయితే దేవుని యొద్దకు వెళ్ళడం వాళ్ళు ఎప్పుడైతే నేర్చుకుంటూ వచ్చారో దేవుని ద్వారా వాళ్ళ స్వాస్థ్యాన్ని పొందుతూ వచ్చారు. అంతేకాకుండా మనము వాళ్ళు స్వాధీనం చేసుకున్నటువంటి ప్రదేశం కూడా ఎలాంటిదంటే, భూమిలోనున్న పదార్థములలో ఏదియో అచ్చట కొదవలేదనరి, అది నలుదిక్కుల విశాలమైన దేశం. అంటే అలాంటి మంచి దేశాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకోగలుగుతూ వచ్చారనమాట. మనము దేవుని దగ్గరకు వెళ్తే, దేవుని దగ్గర మనం విచారించినట్లయితే దేవుని దగ్గర మనం పొందేటువంటి స్వాస్థ్యం కూడా అద్భుతమైన విధానంలో ఉంటుందన్నమాట. వాళ్ళు దానీయులు అలాంటి మంచి దేశాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకుంటూ వచ్చారు. భూమిలోనున్న పదార్థంలో ఏది కూడా అచ్చట కొదువలేని దేశాన్ని వాళ్ళు సంపాదించుకుంటూ వచ్చారనమాట. సో మనం కూడా దేవునితో మనము మన సంప్రదింపులు, సో దేవునితో మనం అనుకూలంగా మనం ప్రవర్తిస్తూ వచ్చినప్పుడు మనం చేయబోని పని కూడా దేవుడు అనుకూలంగా చేస్తాడు. అంతేకాకుండా శ్రేష్టమైనది, మంచిది సో దేవుడు మనకు అనుగ్రహించేవారుగా ఉంటారనమాట. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నిటినీ సఫలపరచదు. చూసారా, దేవుడే మన పక్షా నుండి మన పనులను ఆయన సఫలపరిచేటువంటి దేవుడు. ఉదయకాలం దేవుడు అబ్రహాముని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు, దానియేలును దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. సో మనం కూడా దేవుని యొక్క పక్షాన ఉంటే ఆయన మన పనులన్నింటినీ సఫలపరుస్తాడు. అంతేకాకుండా మనం చేసేటువంటి పని అనుకూలంగా చేస్తాడు. మనం చేసే పనులన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉండి సో అత్యధికమైన మేలు మన జీవితంలో అనుగ్రహించే వారిగా ఉంటారు. అబ్రహాము దేవునికి భయపడి భయపడుతూ వచ్చినప్పుడు అబ్రహాంకు దేవుడు తోడైండుట అబీమెలెకు గమనిస్తూ వచ్చాడు. సో అదే విధంగా మనం కూడా దేవునికి భయపడుతూ వచ్చినప్పుడు దానియేలు వలె సో యాజకుని వాళ్ళు సంప్రదించి శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని ఏ విధంగా వాళ్ళు స్వాధీనం చేసుకుంటూ వచ్చారో మనదే మన విషయంలో కూడా దేవుడు శ్రేష్టమైనది మంచిది అనుగ్రహించడం మాత్రమే కాకుండా మనతో ఉండి మన ద్వారా దేవుని యొక్క పనులైనా సఫలపరుచుకునేటువంటి వారుగా ఉంటారు అనమాట. ఉదయకాలము సో నీకున్న పరిస్థితులను బట్టి నేను చేసేటువంటి పనులన్నింటిలో దేవుడు నాకు తోడై ఉన్నాడా లేదన్న ప్రశ్న నీకు వస్తు రా అంటే నీ హృదయంలో వెలువడవచ్చు. కానీ దేవుడు ఉదయకాలం నీ జ్ఞాపకం చేస్తున్నాడు. అబ్రహాముకు తోడైండి సహాయం చేసిన దేవుడు, దానీలకు తోడైండి సహాయం చేసిన దేవుడు నిజముగా మన పక్షాన కూడా ఉండి మన పన్న పనులన్నింటినీ కూడా ఆయన తప్పకుండా సఫలపరుస్తాడు. ఉదయకాలం నువ్వు ఏ పని చేపడుతున్నా ఆ పనులన్నింటిలో దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేయగలరు. సో ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతున్నావేమో, అధైర్యపడుతున్నావేమో, భయపడుతూ ఉన్నావేమో, ధైర్యం చెడిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఉదయకాలం అవి ఎలాంటి పరిస్థితులైనా, అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బందులైనా, చెప్పుకోలేని సమస్యలైనా, నువ్వు ఎలాంటి నిరుద్యోగ స్థితిని అనుభవిస్తున్నా, పేదరికంతో అలమటిస్తున్నా, సో కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులను నువ్వు అంటే చూసి ఫేస్ చేస్తున్నావేమో, ఉదయకాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు. సో నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో, నువ్వు చేసే పనులన్నింటిలో నేను నీకు తోడుగా ఉన్నాను. సో నువ్వు బాధపడుతున్నది కూడా నేను గమనిస్తున్నాను. సో అబ్రహాం చూసిన దేవుడు, దానియేలును చూసిన దేవుడు ఉదయకాలం మనల్ని కూడా ఆయన చూస్తున్నాడు, మనకు తోడై ఉంటాడు, మన పనులన్నింటిని ఆయన సఫలపరుస్తాడు. ఉదయకాలం నువ్వు ఏ పనులు చేపట్టినా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన నీతో ఉండి ఆ పనులన్నింటినీ కూడా సఫలపరిచేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని మనం ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన మీ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నువ్వు చేయి పనులన్నింటిలో దేవునికి తోడైనాడని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ అమూల్యమైన వాగ్దానాలు వారి జీవితాల్లో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.